Mega Parent Teacher Meeting 2.0 Witness Registration సంబంధించి మనకి సమగ్ర శిక్ష వారు రివైజ్డ్ నామ్స్ని ఇవ్వడం జరిగింది. ఈ రివైజ్డ్ నామ్స్ ప్రకారం విట్నెస్ని ఏ విధంగా LEAP యాప్లో చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. మనకి ఈ రివైజ్డ్ ప్రొసీడింగ్స్ అనేవి జూలై 5వ తారీఖున ఇవ్వడం జరిగింది. ఈ రివైజ్డ్ ప్రొసీడింగ్స్ ప్రకారం ఇక్కడ విట్నెస్ సంబంధించి మనం ఐడెంటిఫై చేసేటప్పుడు ఆ విట్నెస్ టీచర్ అవ్వకూడదు, పేరెంట్ అవ్వకూడదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉండకూడదు. ఇంకా ఎవరిని మనం విట్నెస్గా తీసుకోవాలంటే sarpanch, MPTC member, retired government employee, donor, alumni, ఈ విధంగా మన స్కూల్ కమ్యూనిటీలో ఉన్న వీరిని మనం విట్నెస్గా రిజిస్ట్రేషన్ చేయవచ్చు. ఇప్పుడు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 2025కి సంబంధించి విట్నెస్ను LEAP యాప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలనేది కొత్త నామ్స్ ప్రకారం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం LEAP యాప్ ఓపెన్ చేయాలి. LEAP యాప్లో ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మనం డైస్ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద LEAP యాప్లో స్కూల్కి సంబంధించి పాస్వర్డ్ ఇచ్చేసేసి ముందుగా ఈ విధంగా డైస్ కోడ్ ద్వారా లాగిన్ అవుతాము. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ విట్నెస్ రిజిస్ట్రేషన్ కొరకు గవర్నెన్స్లోకి వెళ్ళండి. నెక్స్ట్ సమగ్ర శిక్ష ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ PTM అని చెప్పి ఉంటుంది, ఈ PTMని ఓపెన్ చేయండి. అప్పుడు మనకి 5 రకాల ఆప్షన్స్ అనేవి ఇక్కడ మనకు కనిపిస్తాయి. అంటే ఆల్రెడీ మనకి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి ఈ LEAP యాప్లో 5 రకాల ఆప్షన్స్ అనేవి ఎనేబుల్ అయ్యాయి. ఈ 5 రకాల ఆప్షన్స్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో అనేది CSC వారి యొక్క అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు CSC వారి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ వస్తుంది. దాంట్లో ఇక్కడ ఉంటుందన్నమాట. దీన్ని ఓపెన్ చేసేసి ఈ LEAP యాప్లో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఈ 5 రకాల ఆప్షన్స్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ముందుగా ఇక్కడ మనం విట్నెస్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఈ విట్నెస్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇక్కడ నేమ్ అడుగుతుంది. ఇక్కడ ఎవరినైతే మనం విట్నెస్కి ఐడెంటిఫై చేసామో వారి యొక్క నేమ్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ వారి యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ వారి యొక్క ఆధార్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ వారి యొక్క డిజిగ్నేషన్ ఇక్కడ మనం టైప్ చేస్తాము, వారు ఎవరనేది. నెక్స్ట్ ఇక్కడ CFMS ఐడికి ఇక్కడ స్టార్ మార్క్ లేదు, ఇది ఎంటర్ చేయకపోయినా no problem. Next ID card వద్ద వారికి ఏమైనా ఐడి కార్డు ఉంటే ఇక్కడ స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. లేదనుకోండి వారికి సంబంధించి ఆధార్ కార్డునైనా సరే మనం ఇక్కడ ఐడి కార్డు వద్ద మనం అప్లోడ్ చేయవచ్చు. ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మనకి విట్నెస్ ఫామ్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఇక్కడ ఫొటోస్, వీడియోస్ ఈ ఆప్షన్ కూడా ఎనేబుల్ చేశారు. వీటికి సంబంధించి ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది.
ఈ ఫొటోస్ వీడియోస్ను హెచ్ఎం గారే స్కూల్ లాగిన్లోనే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే స్కూల్ లాగిన్లోనే ఇక్కడ వీడియో మీద ప్రెస్ చేసి లైవ్లో ఈ వీడియోని అప్లోడ్ చేస్తారు 40 సెకండ్స్ ఉండే విధంగా. అదేవిధంగా ఫొటోస్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ చూపించిన ఈ 3 రకాల ఫొటోస్ను కూడా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ ఫోటో సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి గ్యాలరీ మీద క్లిక్ చేస్తే మనం గ్యాలరీలోంచి ఫోటో తీసుకోవచ్చు. అదే కెమెరా మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా లైవ్లో మనం ఫొటోస్ని ఇక్కడ అప్లోడ్ చేయవచ్చు. ఈ విధంగా ఈ 3 రకాల ఫొటోస్ని మనం ఆ mega parent teacher meeting జరిగే రోజున కంపల్సరీగా అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది స్కూల్ లాగిన్లో ఉపాధ్యాయులు మాత్రమే చేయాలి, విట్నెస్కి ఈ ఫొటోస్కి వీడియోస్కి సంబంధం లేదు. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ PTM invitees వీటికి సంబంధించి కూడా ఆల్రెడీ ఆ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీటిలో మీరు మెగా PTM అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనం ఇదివరకు లాగా తల్లిదండ్రులు, SMC సభ్యులు వీరిని మనం టీచర్స్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీరందరూ ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్లో యాడ్ అయిపోతారు. ఇంకా మిగతా వారిని ఎవరైనా యాడ్ చేయాలనుకుంటే ఇక్కడ డేటా మీద క్లిక్ చేసేసి ఇక్కడ చూపించిన వారిలో మీరు ఎవరినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇదివరకు ఎంటర్ చేసిన డేటా ఉంటుంది, వాటిని రిమూవ్ చేసుకోవచ్చు, లేదంటే వాటిని అలాగే ఉంచేయవచ్చు. ఫైనల్గా ఈ PTM ఇన్వైటీస్లో మనం ఎవరినైతే ఈ mega parent teacher meeting invite చేయాలనుకుంటున్నామో వారందరినీ యాడ్ చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే యాడ్ చేస్తే అలా యాడ్ చేసిన వారందరికీ CSC వారే అఫీషియల్గా డిజిటల్ ఇన్విటేషన్లో SMS రూపంలో వారికి ఆటోమేటిక్గా పంపిస్తారు. వారందరికీ డిజిటల్ ఇన్విటేషన్స్ SMS రూపంలో మన స్కూల్ పేరుతో అందుతాయి అనమాట. నెక్స్ట్ ఇక కండక్ట్ PTM అనేది ఇక్కడ మెగా PTM అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు, నిర్వహించామని చెప్పిస్తారు. ఇదంతా సింపుల్ ఈజీ అనమాట. దీనికి సంబంధించి కూడా ఆ వీడియోలో అవైలబుల్గా ఉంటుంది పూర్తి ఇన్ఫర్మేషన్. దీంట్లో ఈ మీటింగ్ సంబంధించి మీటింగ్ జరిగే రోజు ఇక్కడ ఎంతమంది SMC సభ్యులు వచ్చారు, దాతలు వచ్చారు, పూర్వ విద్యార్థులు వచ్చారు, వీరందరూ కూడా మనం ఇందాక PTM ఇన్వైటీస్లో యాడ్ చేస్తాం కదా, వారందరూ ఇక్కడ ఆటోమేటిక్గా రిఫ్లెక్ట్ అవుతారు. ప్రజాప్రతినిధులు, ఇతరులు, ఈ విధంగా వచ్చిన వారందరినీ మనం టిక్ చేసుకుంటాము. ఫైనల్గా ఇంకేమైనా సరే సూచనలు, సలహాలు, ఫీడ్బ్యాక్ ఎవరైనా వస్తే ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేసేసి మనం ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవచ్చు. ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా కండక్ట్ PTM ఆప్షన్ని మనం మీటింగ్ జరిగే రోజు మాత్రమే ఈ ఆప్షన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేరెంట్ అటెండెన్స్లో ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఎవరెవరైతే తల్లిదండ్రులు వచ్చారో వారందరినీ ఇక్కడ మనం క్లాసు సెక్షన్ సెలెక్ట్ చేసేసుకొని ఇక్కడ వారి యొక్క హాజరుని ఇక్కడ మనం తీసుకుంటాము. ఫాదర్ వస్తే F మీద టిక్ చేస్తాము, మదర్ వస్తే M మీద క్లిక్ చేస్తాము, ఇద్దరు వస్తే F మీద M మీద ఇద్దరిని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కు అటెండ్ అయిన పేరెంట్స్ అందరి యొక్క అటెండెన్స్ని తీసుకుంటాము. కాబట్టి ఈ విధంగా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఈ 5 రకాల మాడ్యూల్స్ని ఈ విధంగా మనం ఉపయోగిస్తాము. ఈ 5 రకాల మాడ్యూల్స్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు CSC official YouTube ఛానల్లో దాంతో డీటెయిల్డ్గా ఉంటుంది. ఆ వీడియో కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.